హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానని చూస్తున్నారా? కుకింగ్ అయితే ఏమి కాదండి, నేను జస్ట్ టీ పెట్టుకుంటున్నాను. నేనైతే ఏ ప్రాసెస్లో పెట్టుకుంటానో మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఫస్ట్గా అయితే వాటర్ అయితే తీసుకుని అందులో పందార కొంచెం టీ పొడి వేసుకుని ముందు మరిగించుకుంటానండి. మీరు కూడా ఎలా పెట్టుకుంటారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతాను. ఫస్ట్ ఈ డికాషన్ మరిగితే చాలా బాగుంటుందండి టీ. అండ్ అలాగే నాలుగు యాలకులు అయితే వేస్తున్నాను. ఈ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్టు. అందరికీ నచ్చదు, కొంతమందికి నచ్చచ్చు, ఓకేనా? ఇది కూడా డెకాషన్లోనే యాడ్ చేసేసుకోండి. ఆ డెకాషన్తో పాటు మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అందులో కూడా మరుగుతుంది కదా బాగా ఇది కూడా. అండ్ అలాగే ఇందాక చూపిస్తాను చూపించాను కదండి ఆ రోలు. ఆ రోల్ నన్ను చాలామంది అడిగారండి, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. నేను కాస్కోలో అయితే తీసుకున్నానండి అది, ఓకేనా? చాలా బాగా యూజ్ అవుతుంది. డెకాషన్ అయితే మరిగిపోయిందండి, పాలు అయితే పోసేసుకున్నాను, ఓకేనండి. ఇప్పుడు డెకాషన్ కూడా మరిగితే చాలా బాగుంటుంది. ఈ మనీ ప్లాంట్ అయితే నేను కొత్తగా వేసానండి, రూట్స్ రా వస్తాయేమో అని చూస్తున్నాను. టీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. విఘ్నేశ్వరు ఈ విఘ్నేశ్వరు కూడా ఏం చేస్తున్నావు అని చూస్తున్నట్టున్నారు. టీ అయితే రెడీ అయిపోయిందండి, చూసారా? స్నాక్స్ ఏమీ వండుకోలేక ఈ రస్కులు అయితే తీసుకున్నాను మొన్న గ్రాసరీకి వెళ్ళినప్పుడు. ఈ ఉస్మానా రస్కులు అయితే చాలా బాగుంటాయండి టీలో నంచుకుంటే, ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి కదా ఇలాగా. నేనైతే పొద్దుటి నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నానండి, ఇల్లు క్లీనింగ్ అదిని. నాకైతే చాలా ఆకలేస్తుందని చెప్పేసి ఇంక ఓపిక లేక వండుకోలేక ఈ రస్కులు అయితే ఇంక అడ్జస్ట్ అయిపోతున్నాను. టీ అయితే చాలా బాగుందండి. నాకులాగా ఈవినింగ్ అయ్యేటప్పటికి మీకు గుర్తొచ్చేస్తుందా టీ? చెప్
టీ టైం అయిపోయింది, టీ పెట్టేసుకున్నాను. చూసారా, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇవాళ స్నాక్స్ అయితే రస్కులే, ఇంకా ఏదో ఒకటి రెండు తింటే ఇంకా నీరసం ఉండదు కదా అని తినేసి టీ తాగేసి మొక్కలు చూద్దాం ఎలా ఉన్నాయో, సరేనా? టీ తాగుతాను మరి. చాలా బాగుంది, లాలిక్కలు వేసి కాసాను. మీరు కూడా అలా పెట్టుకోండి, సరేనా? బాగున్నా లేసి నాకు చెప్పండి మరి ఎలా ఉన్నదో. లైక్ చేయండి. బాయ్.
బాగుందా? ఈరోజు చాలామంది అడిగారు ఎక్కడ కొన్నారని. ఇక్కడే షాప్లో కొన్నామండి. చాలా బాగుంటుంది, అన్నిటికీ బాగా పనిచేస్తుంది. చూసారా అందంగా, చూసారా ఎంత బాగుందో. బాగుందా లేచి నాకు చెప్పండి మరి ఎలాగ ఉన్నదో. లైక్ చేయండి. బాయ్.